Welcome to Mana tinkering shop అన్న. దీనికైతే చాయిస్ క్రాక్ వచ్చిందని చాయిస్ బదులు కడుతున్నాం అనమాట. అయితే ముందల చాయిస్ క్రాకులు కరెక్ట్గా లెవెల్ చేసి వెల్డింగ్ పెట్టాలన్నమాట. వెల్డింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు బద్దెలు ఎక్కించాలి. ఆ సైడ్ ఈ సైడ్ ప్లేట్లు కడతాం అనమాట ఫోర్టీన్ గేజ్తో. ఫుల్ వెల్డింగ్ వచ్చింది అనమాట అన్న. సైడ్ ప్లేట్లు మాత్రం కన్ఫామ్గా. కస్టమర్ వచ్చి బ్లాక్ పెయింట్ వేసుకున్నాడు అనమాట చాయిస్ బద్దలకి. కనపడను కూడా కనపడట్లేదు అన్న బ్లాక్ పెయింట్ మీద. అదే పేస్ట్ పెట్టి డబుల్ కలర్ అంటే చాయిస్ ఒరిజినల్ కలర్ ఎలా వచ్చిద్దో అలా వేస్తారన్నమాట పెయింటర్లు. అది చాలా నీట్గా వచ్చింది అనమాట. కస్టమర్ ఏంటంటే డబ్బులు లేకపోవడం వలన మామూలుగా ఆయనే బ్లాక్ పెయింట్ వేసుకున్నాడు. రెండు ఆ సైడ్ ఈ సైడ్ రెండు ప్లేట్లు కట్టాలన్న. ఒక ప్లేట్ కట్టి బద్ది వేయడం కాదు, రెండు సైడ్ల ఆ సైడ్ ప్లేట్ పడాలి, బయట పక్క ప్లేట్ పడాలి, లోన పక్క ప్లేట్ పడాలి అనమాట. బద్ది వచ్చి రెండు అడుగులు అనమాట పొడుగు. అది హైడ్రాలిక్ మీద బెండింగ్ వేసి కరెక్ట్ కూర్చోబెట్టి వెల్డింగ్ పెడతాం అనమాట. ఫోర్టీన్ గేజ్ అన్న సైడ్ ప్లేట్లు మాత్రం. చాయిస్కి అన్నమైపోతామే కానీ అది మాత్రం విరుద్ధం అనేది ఉండదు. మా షాపు లొకేషన్ వచ్చి రేపల్లె అనమాట అన్న. మీకు ఎటువంటి సలహా కావాలన్నా కానీ మెసేజ్ చేస్తే కన్ఫామ్గా నేను మీకు రిప్లై అనేది ఇస్తానన్నమాట. చాయిస్ అసలు బ్లాక్ పిండి మీద ఏం కనపడట్లేదు అన్నమాట, నీట్గా ఉంది. మీకు ఎటువంటి సలహా కావాలన్నా ఇస్తానన్న. లైక్ అండ్ షేర్ కామెంట్ తప్పకుండా చేయండి. Thank you.